టాలెంటెడ్ హీరో కార్తికేయ హీరోగా నటించిన చిత్రం భజే వాయు వేగం అంటూ వచ్చిన ఓ సాలిడ్ యాక్షన్ డ్రామానే ఇది. మరి ఈ చిత్రం అంచనాలు అందుకుందా లేదా పూర్తి రివ్యూలో చూద్దాం. కథలోకి వెళ్తే వరంగల్లోని రాజన్నపేట గ్రామంలో వెంకట్ తన చిన్న వయసులోనే తన తల్లిదండ్రుల అప్పుల బాధ తాళలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కష్ట సమయంలో ఊర్లో వారి అప్పులను తీర్చి లక్ష్మయ్య వెంకట్ని హక్కున చేర్చుకుంటారు. అయితే తన సొంత కొడుకు రాజుతో సమానంగా పెంచి పోషిస్తారు. అయితే ఇద్దరిని ఉన్నత స్థానాల్లో చూడాలని పెద్ద కొడుకు రాజుకి మంచి ఉద్యోగం, చిన్నోడు వెంకట్ని క్రికెటర్ చేయాలని తన తహతహలాడుతూ మంచి కష్టపడుతూ హైదరాబాద్కి పంపిస్తారు. అయితే ఇంకో పక్క హైదరాబాద్ ఏలుతున్న ఇద్దరు అన్నదమ్ములు డేవిడ్, జార్జీలు హైదరాబాద్లోకి నాన్ లోకల్గా వచ్చి కంట్రోల్లో పెట్టుకుంటారు. అయితే ఇంత పవర్ఫుల్ వ్యక్తులకు అతి సామాన్యులైన వెంకటరాజులకు ఎలా ఘర్షణ మొదలవుతుంది? ఈ క్రమంలో లక్ష్మిని కాపాడుకోవడానికి వీరేం చేస్తారు? హైదరాబాద్లో రన్ అవుతున్న ఏ ఫిఫ్టీ సిక్స్ డ్రగ్ రాకెట్ని నడిపిస్తుంది ఎవరు? ఇందులో ఇందు పాత్ర ఏంటి? అసలు వెంకటరాజులు తమ తండ్రిని కాపాడుకోవడంలో ఎదురున్న సవాళ్ళను ఎదురు ఎదుర్కొన్నారు అనేవి తెలియాలి అంటే ఈ చిత్రాన్ని వెండితెరపై చూడాల్సిందే. ఈ చిత్రం ట్రైలర్తోనే మంచి యాక్షన్ థ్రిల్లర్స్ని మేకర్స్ ప్రామిస్ చేశారు. సినిమా కూడా మేకర్స్ ప్రామిస్ చేసినట్టుగానే సాలిడ్ యాక్షన్ అండ్ థ్రిల్స్ని అందిస్తుంది. ఇక ముందుగా నటీనటుల పెర్ఫార్మెన్స్ల విషయానికి వస్తే మొత్తం మెయిన్ లీడ్ నటీనటులు కూడా సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారు అని చెప్పాలి. కార్తికేయ తన రోల్ని చాలా బాగా చేశాడు. చాలా సెటిల్గా గత సినిమాలకి మించి ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ని కూడా తాను అందించాడు. ఇక దీనితో పాటు యాక్షన్ సీన్స్లో కూడా మంచి డైనమిక్ ప్రెజెన్స్లో అదరగొట్టాడని చెప్పవచ్చు. ఇక ఐశ్వర్య మీనన్ కూడా డీసెంట్ నటన కనపరిచింది. ఇంకా రాహుల్ టైసన్ కూడా తన రోల్కి పూర్తి న్యాయం చేశాడు. సీనియర్ నటులు తనికెళ్ళ భరణి తన అనుభవంతో మంచి పాత్రలు చేసి ఎమోషనల్గా మెప్పిస్తారు. ఇక మరో నటుడు రవిశంకర్ అయితే తన రోల్లో ఆశ్చర్యపరుస్తారని చెప్పాలి. విలన్ పాత్రలో అదరగొట్టేశారు. సెకండ్ హాఫ్లో తన చుట్టూతా తిరిగే కథనం ట్విస్టులు మెప్పిస్తాయి. అలాగే కొన్ని సీన్స్లో తన కన్నింగ్నెస్, కొన్ని హావభావాలతో సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారు. ఇంకా తన అన్నయ్య పాత్రలో కనిపించిన ప్రముఖ నటుడు శరత్ లోహితస్వి కూడా మంచి రోల్ చేసి తన రోల్కి న్యాయం చేశారు. ఇక వీళ్ళతో పాటుగా ఇతర ప్రధాన తారాగణం తమ పాత్రల పరిధి మేరకు బాగానే ఆకట్టుకున్నారు. ఇంకా వీటితో పాటుగా సినిమా ఇంటర్వ్యూల ముందు పదిహేను నిమిషాల ఎపిసోడ్ ట్విస్టులు ఇంప్రెస్ చేస్తాయి. అలాగే మెయిన్గా సెకండ్ హాఫ్ బాగా ఇంప్రెస్ చేస్తుంది. మంచి రేస్ స్క్రీన్ ప్లే, సాలిడ్ యాక్షన్ మూమెంట్స్తో వాటిని ఆశించే వారికి నిరాశ కలిగించకుండా అనిపిస్తుంది. ఈ చిత్రంలో కొన్ని లాజికల్ ఎర్రర్స్ కూడా కనిపిస్తాయి. దర్శకుడు రాసుకున్న లైన్, కొన్ని అంశాలు తమ హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. కానీ ఇవి కాకుండా వేరే కొన్ని చోట్ల సీన్స్లో లాజిక్స్ మాత్రం బలహీనంగా కనిపిస్తాయి. ఫస్ట్ హాఫ్లో ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ ముందు వరకు సినిమా అలా యావరేజ్గా కనిపిస్తుంది. అలాగే సెకండ్ హాఫ్లో కొన్ని లాజిక్స్ మెప్పించవు, కొన్ని ట్విస్టులు కూడా ముందే అర్థమైపోతాయి. అలాగే రవిశంకర్ తన అనే ఎపిసోడ్లో పవర్ కోసం జరిగే కొన్ని సీక్వెన్స్లు రొటీన్గానే అనిపిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్లో హీరోయిన్ పాత్రలో కూడా కొంచెం లాజిక్గా కొంత కనిపించింది. అలాగే క్లైమాక్స్లో సీక్వెన్స్లు హింట్ ఇస్తున్నట్టుగా చూపించడం కొంచెం అవసరం లేదనిపిస్తుంది. అలాగే ఫస్ట్ హాఫ్లో సాంగ్ కూడా అనవసరమని చెప్పవచ్చు. ఈ చిత్రంలో ఇవి కాన్సెప్ట్స్ వారి నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక సాంకేతిక విభాగంలో అయితే కపిల్ కుమార్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాలిడ్గా ఉంది. చాలా సీక్వెన్స్లో యాక్షన్, ఎమోషన్ అయినా కూడా తన స్కోర్తో మరింత ప్రభావవంతంగా కనిపిస్తాయి. అలాగే రాధన్ సాంగ్స్ కూడా బాగున్నాయి. ఆర్డి రాజశేఖర్ సినిమాటోగ్రఫీ బాగుంది.
న్యాచురల్గా మంచి విజువల్స్ చూపించారు. సత్యాజీ ఎడిటింగ్ బాగుంది. ఇక దర్శకుడు ప్రశాంత్ రెడ్డి విషయానికి వస్తే తను మంచి డబ్ల్యూ ఇచ్చాడు అని చెప్పవచ్చు. మెయిన్గా తాను కథనం నడిపిన విధానం మెప్పిస్తుంది. సెకండ్ హాఫ్లో కొన్ని లోపాలు ఉన్నాయి, కానీ తాను సినిమాను ఆవిష్కరించిన విధానంలో ఎక్కడా ఇది తన తొలి సినిమాలు అనిపించకుండా తెరకెక్కించారు. అలా ఆ లాజికల్ ఎర్రర్స్ని కూడా కరెక్ట్ చేసుకుంటే తన నుంచి మరిన్ని బెటర్ సినిమాలు ఆశించవచ్చు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ భజే వాయువేగం టైటిల్కి తగ్గట్లే మంచి యాక్షన్ రేసీగా కనిపిస్తుంది. కార్తికేయ సహా ప్రధాన తారాగణం అంతా కూడా బాగా నటించారు. మెయిన్గా ప్రీ ఇంటర్వెల్ సినిమా బాగా పికప్ అయ్యి సెకండ్ హాఫ్ కూడా మెప్పించే విధంగా కొనసాగుతుంది. యాక్షన్, మాస్ మూమెంట్స్, అలాగే తండ్రి కొడుకుల ఎమోషన్స్ని ఆశించే వారు కూడా మంచి ట్రీట్ ఇస్తుంది.